నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ చంద్ర జ్యోతిష్కులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ రుక్మన్ గజరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, maha shivaratri రోజు ఎన్నో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు చేస్తూ ఉంటారు, జాగారాలు చేస్తూ ఉంటారు. అసలు ఆ రోజు పూజ విధానం ఎలా ఉండాలి, అలాగే తంత్ర జ్యోతిషం ప్రకారం ఆ రోజు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మనం పొందాలంటే మంచి రెమెడీ ఏదైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
maha shivaratri అంటే రాత్రుల్లోకే అది మహా అనేటువంటి పేరు. మాస shivaratri అని ప్రతి మాసం వస్తుంది, అది మాస shivaratri.
అవును.
కానీ ఇది మాత్రం maha shivaratri అంటే చాలా గొప్ప రాత్రి అని అర్థము. శివుడు లింగోద్భవమూర్తిగా అర్ధరాత్రి అంటే నట్ట నడి నిశరాత్రి అతను లింగోద్భవంగా ఉద్భవించినటువంటి సమయమే maha shivaratri, మహాలింగోద్భవం చెందినటువంటి సమయం. మరి ఎంతోమందికి తెలుసు, విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి పరీక్ష పెట్టి ఆయన సమస్తము నేనే, ఆది అంత్యములు నేనే అని నిరూపించినటువంటి రాత్రిగా దాన్ని చెప్పుకుంటారు. మరి సృష్టికర్త బ్రహ్మ, అదేవిధంగా మరో సృష్టి పాలకుడైనటువంటి మహావిష్ణువులకే ఆయన జ్ఞానోపదేశం చేసినటువంటి సందర్భాన్ని maha shivaratri గా చెప్పుకుంటారు. నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రము మనలో ఉన్నటువంటి పంచభూతాలను యాక్టివేట్ చేస్తాయి. ఈ నమశివాయ మంత్రోచ్చారణతో మారుమోగేటువంటి దినంగా ఈ దినాన్ని మనం చూసుకోవచ్చు. ఆ రోజు ఉపవాసాలు, జాగరణలు ఇవన్నీ కూడా భక్తిపూర్వకంగా ఆయన్ని మనం మరింత క్రమశిక్షణతో, ప్రేమతో, అభిమానంతో ఆయన యొక్క కృపా కటాక్షాన్ని లింగోద్భవ సమయం వరకు మేలుకొని ఆయన ఆరాధించుకోవడంతో విశేషమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆయన అందిస్తాడు. ఏలినాటి శని ఉన్నవాళ్ళు, అర్ధాష్టమ శని ఉన్నవాళ్ళు, అష్టమ శని ఉన్నవాళ్ళు, ఇతరత్ర జాతకంలో గాలసర్ప దోషాలు ఉన్నవాళ్ళు, ఏ జాతకంలో ఏ దోషాలున్నా సరే ఈ shivatri పూజను క్రమశిక్షణతో, ఉపవాస దీక్షతో, నమశివాయ మంత్రోచ్చారణతో, అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించి చేసుకోగలిగితే అసలు జాతక దోషాలు మొత్తం పోతాయి. నవగ్రహాలు శివాలయంలోనే పెట్టుంటారు, ఇంకే ఆలయంలో ఉండవు. అంటే పరమశివుడికి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు పిల్లలు అంటారు. నవగ్రహాలు కూడా ఆయన పిల్లలే. అందుకే ఏ గ్రహానికి బాగలేకపోయినా రుద్రాభిషేకం చేయండి అంటారు. రుద్రాభిషేకం చేస్తే ఆ గ్రహదోషం పోతుంది. ఆయన గుళ్ళో వీళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కో చోట ఉంటారు. ఆయన ఆధీనంలో గ్రహాధీనంలో, ఆయన నవగ్రహాలు ఆయన ఆధీనంలో ఉంటాయి.
సో ఒక్కొక్క ఫలితానికి ఒక్కొక్క అభిషేకం ఉంటుందా? అంటే పలానా నాకు ఇది కావాలంటే ఈ అభిషేకం చేయాలి, పలానా నాకు ఇంకేదో కావాలంటే ఇంకో అభిషేకం చేయాలి, ఇలా వేరియేషన్స్ ఏమైనా ఉంటాయి?
విఘ్నేశ్వరుడు నైవేద్య ప్రియుడు, మహావిష్ణువు అలంకార ప్రియుడు, పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం చేస్తే చాలు ఆయనకి, శుద్ధ జలంతో ఆయనకి అభిషేకం చేస్తే ఆయన ఇవ్వనిదంటూ ఉండదు. మరింత ఫలితం నాకు ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు చెరుకు రసంతో, తేనెతో, పాలతో, పెరుగుతో, పంచామృతంతో, పలు రకాల పన్నీటి స్నానాలతో ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటారు. అవన్నీ చేసి విశేషమైన ఫలితాన్ని వెంటనే తీసుకుంటారు. ఆయన ఎవరు రుణం ఉంచుకోడు. మరి గ్రహ బాధను కూడా ఆయన చక్కటి అభిషేకంతోనే ఆశీర్వదించి తొలగించేస్తాడు. కాబట్టి ఈ shivatri అనేది ఇది అందుకే maha shivatri, ఇది మహా ఫలితాలను ఇచ్చేటువంటి రాత్రి ఇది. మరి తినుటకు తిండి లేదు, ఉండుటకు ఇల్లు లేదు, కట్టుటకు బట్ట లేదు, ఏ లోటు లేని ఆ పరమేశ్వరుడికి, ఏమీ లేని ఆ పరమేశ్వరుడికి ఏ లోటు లేదు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. మరి ఆయన దిగంబరుడని, ఆయన నుంచే కాలభైరవుడు, ఆయన నుంచే వీరభద్రుడు లాంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైన దేవతలు ఉద్భవించారని మనకందరికీ తెలుసు. ఆయన జటాజూటం నుంచి భద్రకాళి సమేత వీరభద్రుడు ఉద్భవించాడు. మరి ఆయన మూడవ నేత్రం నుంచి ఆయన తెరవగానే ప్రపంచంలో ఎన్ని అద్భుతాలు జరిగాయంటే, శివుడు మూడో కన్ను తెరిచినట్టు నేను కానీ తెరుస్తాను, పరమేశ్వరుడు మూడో కన్ను తెరిచినట్టే నేను నాతో పెట్టుకుంటే అంటూ ఉంటారు. మరి ఇంకే దేవుడికి ఆ మూడవ నేత్రం తెరిచినట్టు ఎందుకు చెప్పరు? ఆ మూడవ నేత్రంలో ఏముంటుంది? ప్రపంచ స్థాయి దివ్య శక్తి అంతా అక్కడ ఉంటుంది. ఆ శక్తికి ఆయన మెడిటేషన్ ద్వారా నైవేద్యాన్ని నిత్యం ఇస్తూనే ఉంటాడు. అందుకే ఎర్రటి కుంకుమ అక్కడ పెడతారు. ఆది పరాశక్తి అక్కడ నిక్షిప్తమై ఉంటుంది. ఆయన మూడవ నేత్రంలో కూడా చెప్తారు. ఏది అబద్ధం కాదు, అన్నీ నిజాలే. ఆ శక్తిని భరించేటువంటి శక్తి ఆయనకి మాత్రమే ఉంది. ఆయన ఇచ్చే నైవేద్యం నిత్యం సాధన. శివుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు. కాబట్టి శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శవం అంటే ప్రాణం లేనిది, శివం అంటే అమృతత్వమైనది. మృత్యుంజయుడు అనేటువంటి పేరు ఆయనకు మాత్రమే ఉంది, ఇంకెవరికి లేదు. భగవంతుడు అని అంటూ ఉంటారు. భగవంతుడు అంటే అర్థం ఎవరైనా చెప్పారా? భగవంతుడు అంటే అర్థం ఎవరైనా చెప్పాక మీరు విన్నారా?
లేదు,
భగము అంటే ఏమి?
జస్ట్ భగవంతుడు అంటే ఒక శక్తి అంతవరకు అంటారు తప్ప ప్రాపర్గా అర్థం
భగవంతుడు భగవంతుడు అని ఎందుకు అనాలని? భగము అంటే స్త్రీ యొక్క యోని. ఎవరైనా పుట్టవలసిన యోని సంభవలే. అంటే వంతుడు, భగవంతుడు అంటే స్త్రీ యొక్క యోని, అంటే పుట్టుక యొక్క రహస్యం తెలిసినవాడు, గిట్టుటకు అవకాశం లేనివాడు.
అవును.
పుట్టుక యొక్క రహస్యం తెలిసినవాడు, గిట్టుటకు అవకాశం లేనివాడు. అందుకే భగవంతుడు అయ్యాడు ఆయన. అందుకే మృత్యుంజయుడు అయ్యాడు ఆయన.
కాబట్టి ఆ మృత్యుంజయుడు ఎవరో కాదు, ఈయనే భగవంతుడు. ఈయన గురించి ఎంత విన్నా ఇంకా విందామనిపిస్తుంది. సమయము ఎంతైనా క్షణమాత్రమే అనిపిస్తుంది. మరి ఈయన యొక్క తేజస్సు నుంచే సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడు, వీరభద్రుడు పుట్టాడు, కాలభైరవుడు పుట్టాడు. ఒక కుటుంబంతో భార్య పిల్లలతో ఉన్నటువంటి ఏకైక దేవుడు కూడా ఈయనే. చక్కగా ఒళ్ళో పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఏ దేవత మనకు కనిపించరు. కాబట్టి శివాలయానికి వెళితే శివుని ఆరాధిస్తే తీరని సమస్య అంటూ ఉండదు. సృష్టిని పాలించేటువంటి నవగ్రహాలు ఆయన ఆధీనంలో ఉన్నప్పుడు సృష్టి మొత్తం ఆయన ఆధీనంలో ఉన్నట్టే. కాబట్టి ఇక్కడ సర్పదోషాలు ఉన్న వాళ్ళు శివారాధన చేయొచ్చు. శివుడికి కంఠాభరణంగా ఒక సర్పాన్ని, వెండి సర్పాన్ని ఆయన కంఠంలో మెడలో వేస్తే సర్పదోషం పోయినట్టే. దానికి ఇంకేదో పోయేసి ఇంకేదో పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. నాకే ఒక ఆభరణం తీస్తావా, నీకేమి ఇంకా ఆ సర్పాలు కూడా పగబట్టవు. ఆయన శ్మశానవాసి. శ్మశానంలో మనం దయ్యాలు ఉంటాయి అనుకుంటాం,
సాక్షాత్తు శివుడే ఉంటాడు.
పరమేశ్వరుడు అక్కడ ఉంటాడు. ఆయన చితాభస్మం పూసుకుంటాడు. ఏదైనా కాళ్ళు బూడిదవ్వాల్సిన చివరికి అది నికరమైనటువంటి ఒక వస్తువు, అది దేహాన్ని పూసుకుంటాడు. ఇన్ని ప్రత్యేకతలు ఇలా చెబుతూ వెళ్తే కొన్ని వందల వేల ప్రత్యేకతలు పరమేశ్వరుని గురించి మనం చెప్పచ్చు. అర్ధ శరీరాన్ని పార్వతీదేవికి ఇచ్చేశాడు, గంగాదేవికి నెత్తిని వదిలేశాడు, ఇంకోవైపు చంద్రునికి వదిలేశాడు, ఓ సర్పాన్ని మెడలో వేసుకున్నాడు ఉండమని, ఓ జంతు చర్మాన్ని కట్టుకున్నాడు. అంటే ఇది ఒక విధంగా ఆలోచించి చిత్ర విచిత్రమైన వేషధారణ అనొచ్చు, కానీ అక్కడంతా త్యాగమే మొత్తం తనను. అందుకని బోలాశంకరుడు ఉన్నారు, ఎవరికి ఏం కావాలని ఇచ్చేస్తూ ఉంటాడు, తీసుకోవని. దాన్ని ఉపయోగించుకోకపోతే వాళ్ళు అంతమైపోతారు. ఆయన మాత్రం ఇవ్వకుండా మాత్రం ఉండడు. ఆయనేమి ఇస్తాడు, ఏం కావాలని ఇస్తాడు. ఉపయోగించుకోకపోతే మన చేతకంతనమే కదా. మనం ఉపయోగించుకోకపోతే ఆయన ఎందుకు ఇచ్చాడని అంటామా? లేదు. బోలాశంకరుడు ఆయన ఇవ్వనిదంటూ లేదు. ఇచ్చిందాన్ని ఉపయోగించుకోకపోవడం అది వాళ్ళ కర్మ. ఆయనకన్నీ తెలుసు, ఉపయోగించుకోగలరా ఉపయోగించుకోలేరనేసి. శివుణ్ణి ప్రార్థించిన వాళ్ళందరూ కూడా ప్రపంచ స్థాయిలో చరిత్రలో గొప్ప గొప్ప వాళ్ళే. రావణ బ్రహ్మ, పరశురాముడు, ఈ స్థాయి వాళ్ళే. ఎంతమంది అంటే కుప్పలు తెప్పలుగా ఉంటారు. కాబట్టి శివ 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 అంటా ఉంటే ఎంత శక్తి పుడుతుందంటే కండ్లు మూసుకుని ఆ శబ్దాన్ని చెప్తూ ఉంటే తెలుస్తుంది. కాబట్టి maha shivaratri రోజు ఈ శివనామ స్మరణలో ఎవరు ఎంత తరిస్తారో వాళ్లకు ఇంకా జాతకాన్ని చూపించుకోవాల్సిన అవసరం లేదు.
మారేడు దళాలు కోసుకొని 108 లేదు ఇంకెన్న సంఖ్య ఒక చిన్న శివలింగాన్ని తీసుకుని నమశివాయ నమశివాయ అని ఆ శివలింగం పైన పెడతా ఉంటే కూడా చాలు.
ఇక తంత్ర జ్యోతిషం ప్రకారం ఏదన్నా స్పెషల్ రెమెడీ ఏదన్నా ఉందా ఆ రోజు చేసుకోవడానికి, శివుడి అనుగ్రహం పొందడానికి?
తంత్ర జ్యోతిష్యం ప్రకారం అయితే ఏమి లేదు, కానీ శివారాధన తనకు తోచిన విధంగా ఎంత విశేషంగా ఎంత ఆతృతపడి తపించి శివుడి కోసం ఎవరు ఎంత తపిస్తారో అదే తంత్రం. మృత్యుంజయుడు కదా ఆయన, మృత్యువును జయించిన ఏకైక దేవుడు ఆయన. అందుకని ఉద్భవాలే ఎక్కువగా ఉంటాయి. ఆయన మానవుడిగా పుట్టేది తక్కువ, ఏమి ఉండదు. శివుడు మానవుడిగా పుట్టినట్టు ఎక్కడ ఉండదు.
సో ఎంత నిష్టగా నన్ను ఆరాధిస్తున్నావు అనేది మాత్రమే చూస్తాడు అంటారు.
అక్కడ నిష్ట కూడా లేదండి. భక్త కన్నప్ప నోటితో నీళ్లు పట్టుకొని వచ్చి పోసాడు. నెక్స్ట్ ఏముంది? మాంసాన్ని కోసి ముక్కలు చుట్టూ పెట్టేశాడు. తినే వరకు ఆయన ఏడ్చేవాడు, నేను తెచ్చిపెట్టి నువ్వు తినవాని. నెక్స్ట్ ఏముంది అక్కడ? భక్తి, మూఢభక్తి కూడా కావచ్చు. భక్తి స్థాయి దాటిపోయింది భక్తి, మూఢభక్తి. రావణాసురుడు పేగులే తెంచి వీణమిట్టాడు. దశకంఠుడిని ఆశీర్వదించాడు రావణాసురుడిని. దశకంఠుడు అంటే ఏమనుకుంటున్నారు? 10 తలలు ఉన్నవాడు అనుకుంటున్నారా? 10 తలలు రావణాసురుడు, ఒక తలే ఉంది. సప్త స్వరాలకు 3 స్వరాలు జత చేసి 10 స్వరాలను ఏకకంఠంతో కీర్తించాడు. కాబట్టి 10 స్వరాలను ఈయన సంగీతంలో సృష్టించాడని దశకంఠుడు అయి వర్ధిల్లుదోగా ఆశీర్వదించాడు. ఈయన 10 తలలు పెడేశారు. దశకంఠుడు అన్నాడు, దశ శిరస్సుడు అనలేదు. స్వరాలు, సప్త స్వరాలుకి 3 స్వరాలు జత చేసి 10 స్వరాలు పలికాడు రావణాసురుడు. ఆయన మెప్పించాడు. ఆయన ఇచ్చిన వరాలు ఈయన సద్వినియోగం చేసుకోలేదు, అది ఆయన దురదృష్టం. మరి అనంత పద్మనాభ స్వామిని చూడండి, చక్కగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉంటాడు, ఒకవైపు పడుకొని శివలింగానికి అభిషేకం చేస్తుంటాడు. వెంకటేశ్వర స్వామిని చూడండి, హృదయంలోనే శివలింగం ఉంటుంది. ఈయన లేనిదే సమస్తంలో ఎక్కడెక్కడ ఈ శివుడు లేనిదే ఏమీ లేదు. ఆకార నిరాకార స్వరూపం. ఆకారం ఉంటుంది కానీ నిరాకారం. ఆయన పైన ఏమి వేసినా నిలవదు, కిందికి పడిపోతుంది. అందుకే ఆయన అభిషేక ప్రియుడు. శివలింగాన్ని మనము ఏదో పిచ్చి పిచ్చి రాసిన రోజు ఒక 10 శివలింగ రూపాలు గీస్తురండి ఒక పుస్తకం పెట్టుకొని, మీ జీవిత స్వరూపం, జీవిత ఆకారం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఇక్కడ అర్థం పరమార్థం, జన్మకు ఒక సాకారం మనకు కావాలనుకుంటే శివారాధన చాలా గొప్పది, అద్భుతమైనది. అర్ధనారీశ్వరుడుగా ఆయన్ని ఆరాధించవచ్చు, శివలింగ రూపంగా ఆరాధించవచ్చు, మంత్రరూపకంగా నమశివాయ మంత్రం జపించవచ్చు. ఆది శంకరాచార్యుల వారు కూడా, ఆయన ఆది శంకరాచార్యుల వారు గురు పరంపరలో ఆది శంకరాచార్యుల వారు కూడా సాక్షాత్ శివుడిగానే ఉద్భవించి ఈ దేశాన్ని ఉద్ధరించడానికి ఎన్నో అద్భుతాలు చేసి వెళ్ళాడు.
కాబట్టి ఈ maha shivaratri మహత్యాన్ని ఎంత చెబితే అంత తక్కువ చెప్పినట్లే. పూర్తిగా మనము చెప్పలేము, ఎంతైనా చెప్పుకొని తరించవచ్చు, ఆ ఆనందానికి హద్దులు ఉండదు. కాబట్టి ఇటువంటి maha shivaratri గురించి నాతో చెప్పించేందుకు నిజంగా ఈరోజు నా జన్మ ధన్యమైనదని నేను భావిస్తున్నాను. అది ఎంత ఆనందాన్ని మాటలతో చెప్పలేను, మాటలతో చెప్పలేనంత ఆనందం నాకు కలిగిందని నేను భావిస్తున్నాను.
ఓకే. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీకు కూడా maha shivaratri శుభాకాంక్షలు గురుగారు.
ధన్యవాదాలు.